హలో అండి అందరికీ, welcome to Yash Amma channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది సాటర్డే వ్లాగ్ అండి. చిన్నుకి కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ స్కూల్లో జరుగుతున్నాయి. దానికోసమని కృష్ణుడి గెటప్ వేసి పంపమన్నారు కాబట్టి ఇంక చిన్నుని రెడీ చేస్తున్నాను. ఇంకా ఎలా రెడీ చేశాను ఏంటి అనేది వీడియో షూట్ చేశాను. ఫస్ట్ అయితే చిన్ను రెడీ అవ్వ ఇంకా స్నానం చేసి రాగానే ఫస్ట్ చిన్నుకి టిఫిన్ చే పెట్టేశాను. ఎందుకంటే టిఫిన్ తిన్నాక రెడీ చేయొచ్చు ఒకేసారి, ఇంక లేదంటే రెడీ అయ్యాక టిఫిన్ పెట్టేస్తే ఇంకంతా కూడా పాడు చేసేసుకుంటాడు అనేసి ఇంకా టిఫిన్ చేశాక రెడీ అవ్వడానికి స్టార్ట్ చేశాడు చిన్ను. ఇంకా వాళ్ళ నాన్న రెడీ చేస్తున్నాడు కాస్త. ఇంకా ఆయన రెడీ చేసేలోపు నేను అక్కడ వస్తువులన్నీ కూడా అక్కడ అరేంజ్ చేస్తున్నాను అనమాట. అన్నీ ఒక్కొక్కటి మర్చిపోతే ఇంకా మాటి మాటికి లేచి తీసుకోవడం ఇబ్బంది అనేసి ఇంకా అన్నీ కూడా అక్కడ అరేంజ్ చేసేసి నేను కూడా కూర్చొని ఇంకా రెడీ చేద్దాము, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసేద్దాము అనేసి ఇంకా వాళ్ళ నాన్న అయితే ఇంకా పంచాది వేసేసి రెడీ చేస్తున్నాడు. ఇంక ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి చేసేసామన్నమాట చిన్నుకన్నీ. ఇంక ఇప్పుడైతే కాళ్ళకు చేతులకి అంతా పారాని పూస్తున్నాము. ఇంకా కిరీటము, నెమలి పింఛము, మెల్లో చైన్ అవన్నీ కూడా వేసి సెట్ చేసేసాము. ఇంకా ఇదంతా అయ్యాక చివర్లో బొట్టు పెట్టామన్నమాట. చివర్లో బొట్టు పెట్టకపోతే ఏమవుతుందంటే అదంతా చేతులతో తుడిపేసుకుంటూ ఉంటాడు చిన్ను. ఇంకా దానికోసం అనేసి ఇంక అన్నీ రెడీ చేశాక మొత్తం ఇంకా ఇంక వెళ్ళేటప్పుడు లాస్ట్లో బొట్టు పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోబెడితే ఆరిపోతుంది అనేసి ఇంకా లాస్ట్లో బొట్టు పెట్టేశాము. ఇంకా ఇంకా నెక్స్ట్ ఇయర్కి కొంచెం హైట్ అయిపోతాడు, అంతగా బాగోదు ఈ గెటప్కి అనేసి ఇంక ఇయర్ అయితే బాగా కరెక్ట్గా సరిపోయింది, హైట్ వెయిట్ కరెక్ట్గా ఉన్నాడు అనేసి ఇయర్ బాగా మంచిగా రెడీ చేసి మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకుందాము, మెమరీస్గా ఉంటాయి అనేసి కృష్ణుడిలాగా రెడీ చేసాము. గెటప్ అయితే చాలా బాగా సెట్ అయింది చిన్నుకి, చాలా బాగున్నాడు అంత రెడీ చేశాక. చాలా బాగా అనిపించింది నాకైతే. లాస్ట్ ఇయర్ అన్నప్పుడు కొద్దిగా చిన్న, last year two years back చేశాను, అప్పుడు చాలా చిన్నగా ఉన్నాడు, అంత బాగా సెట్ అవ్వలేదు, అంతే పీకేసుకుంటూ ఉంటారు కదా. ఇప్పుడు కరెక్ట్ ఏజ్ అనమాట, ఇది బాగా సెట్ అయింది అండ్ బాగా పెట్టుకున్నాడు అనమాట నీట్గా, చాలా బాగా అనిపించింది.
ఇక ఫైనల్ లుక్ రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయ్యాడు. ఇంకా స్కూల్కి లేట్ అయిపోతుంది, కరెక్ట్ టైం అయిందనమాట వెళ్ళడానికి. ఇంకా లాస్ట్లో మేము పిల్లని గ్రోవి మర్చిపోయాము. ఇంకా అది తీసుకొని నడుముకు పెట్టేసుకున్నాడు. ఇంకా అది ఇలా అయ్యిందనమాట చిన్న కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ స్కూల్లో చాలా బాగా జరిగింది. స్కూల్లో సెలబ్రేషన్స్ కాబట్టి చిన్నుకి హాఫ్ డే స్కూల్. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అంతా ఇంటికి వచ్చేసాడు. ఇంకా ఆ రోజే మా అక్క కూడా వచ్చింది కడప నుంచి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాము, టూ డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా మా ఆయనకు కూడా అనేసి ఇంకా మేమందరం కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకున్నాము. మా అమ్మ వాళ్ళకు ఊరికి వెళ్ళే రూట్లోనే ఇంకా మాకు ఇస్కాన్ టెంపుల్ వస్తుంది. ఎలాగో కృష్ణాష్టమి కదా, సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, అలాగే వెళ్ళి దర్శనం చేసుకుంటే మంచిది కదా అనేసి ఇంకా దేవుడి దర్శనానికి అనేసి ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. దగ్గరలో ఉన్నా కూడా ఎక్కువ చూడలేదు, ఒక టూ త్రీ టైమ్స్ చూసాము అంతే మేము. ఇంకా ఎలాగో టైంకి వెళ్తున్నాం కదా, దారిలోనే వెళ్ళేసి వద్దాము, మంచిగా దర్శనం చేసుకొని ఇంకింటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అనేసి ఇక్కడికి వచ్చాము. ఫోర్ థర్టీకి ఓపెన్ చేస్తారు టెంపుల్ అనేసి చెప్పారు. ఇంకా అక్కడే హాఫ్ అన్ అవర్ అక్కడ బయట అంతా కూడా మేము సీనరీ అది చూస్తూ అక్కడ ఏమేం ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి కృష్ణాష్టమికి అవన్నీ కూడా అక్కడ బ్యానర్స్ పెట్టారనమాట.
ఇక హాఫ్ అన్ అవర్
అవన్నీ చూస్తూ ఇంకా అలాగే ఇక్కడ లోపలికి వచ్చేసరికి ఇంకా కొంచెము అంటే ఆయన కృష్ణుడి జన్మకు సంబంధించినవి, ఆయన జీవితంలో జరిగినవి కొన్ని అన్నీ కూడా ఇన్సిడెంట్స్ అన్నీ కూడా కొన్ని విగ్రహాలు బొమ్మలు అవన్నీ కూడా పెట్టారనమాట. ఇంకా అవన్నీ కూడా చూస్తూ కాసేపు టైంపాస్ చేసాము. ఇంకా అక్కడ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, అంటే తెలియని వాళ్ళకి తెలుసుకోవడానికి అనమాట.
ఇక్కడ ఏంటంటే.
చాలా బాగుంది. కృష్ణుడు పుట్టాక ఆయనని మధుర నుండి యమునా నది దాటించి గోకులంలోకి తీసుకెళ్ళడం అనమాట. అది ఉంది ఇక్కడ, ఆ విగ్రహం ఉంది, చాలా బాగుంది చూడటానికి. అదేవిధంగా ఇంక అలాంటివి నాలుగైదు విగ్రహాలు ఉన్నాయి, ఒక్కొక్క ఇన్సిడెంట్కి సంబంధించి ఒక్కొక్కటి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయన్నమాట. అంటే మనకు తెలియని కొన్ని కొన్ని విషయాలు శ్రీకృష్ణుడి గురించి తెలుసుకోవడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత ఇంకా టెంపుల్ ఓపెన్ చేశారు ఫోర్ థర్టీకి. ఇంకా మంచిగా దర్శనం చేసుకొని మేము ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. అక్కడ లోపల రాధాకృష్ణుల విగ్రహం అయితే చాలా బాగుంది, కానీ ఫొటోస్ అండ్ వీడియోస్ అలో లేదు, మొబైలే అలో లేదు కాబట్టి ఇంకా మేము వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకోలేకపోయాము. అయితే దర్శనం అయితే మంచిగా చేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి ఇంకా మేము బయలుదేరి రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా నేను, మా అక్క, మా ఆయన, చిన్ను నలుగురం కూడా వెళ్తున్నాము. ఇంకా ఈ టూ డేస్ హాలిడేస్ కాబట్టి ఇంకా వెళ్ళేసి వద్దాము అనేసి వెళ్తున్నాము. ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక ఇంకా కాసేపు అలా ఏంటంటే మేము మా అక్క వచ్చాక రాఖీ కడదామని చెప్పి నేను కూడా రాలేదు, దగ్గరలో ఉన్నా కూడా. ఇంకా చిన్ను కూడా స్కూల్ ఉండడం వలన రాలేకపోయాను నేను రాఖీ పండుగ రోజు. ఇంకా అందుకు ఇప్పుడు కట్టేద్దాము రాఖీ, ఇంక ఇద్దరం వచ్చాం కదా అనేసి ఇంకా మా వదిన మా ఆయనకు కడుతుందనమాట. ఇంకా అలా మేము సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఇంకా దీంట్లో ఏంటంటే మా చిన్ను నాకు రాఖీ కట్టాలి అనేసి అడుగుతున్నాడు. ఇంకా మా చిన్ను ఒక్కడే కాబట్టి ఇంకా నేను మా నైనికాతో కట్టించామన్నమాట చిన్నుకు రాఖీ. ఇంక ఇలా మా రాఖీ సెలబ్రేషన్స్ అన్నీ కూడా అయ్యాయి అనమాట. మా ఆయనకి మా వదిన రాఖీ కట్టేసింది. ఇంకా తర్వాత మా అక్క మా అన్నకు రాఖీ కడుతుంది. ఇంకా ఇంకా మా అక్క కట్టిన తర్వాత నేను కూడా రాఖీ కట్టేశాను. ఇంకా మేమందరం కట్టేసిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళందరము, ఇంకా పిల్లలు నానికి చిన్నుకి నైన్కా కట్టింది. ఇంకా ఆ తర్వాత నానికి నైని నానికి నైనిక కాళ్ళు మొక్కమంటే అస్సలు మొక్కట్లేదనమాట. అన్నకి కాళ్ళు మొక్కమ్మ అంటే ఇంకా అలాగే బలవంతంగా మేము చేయించాము, అలా చేయాలి అనేసి. ఇంకా తర్వాత చిన్నుకి రాఖీ కట్టింది. యాక్చువల్లీ చిన్నుకి వదిన అవుతుంది, కానీ చిన్నుకి ఎవరు లేరు కాబట్టి ఇంకా నైనికాతో మేము రాఖీ కట్టించేసాము. ఇంకా తర్వాత చిన్ను నైనికాకి కాళ్ళు మొక్కాడనమాట. ఇలా మాకు రాఖీ సెలబ్రేషన్స్ అయితే అయ్యాయి. ఇంకా రాఖీలు కట్టిన తర్వాత ఇంకా మా అన్న వదిన వాళ్ళు మాకు చీరలు పెట్టారు. ఇంకా మా వదిన కూడా చీర ఇచ్చాను, ఎందుకంటే మా ఆయనకి రాఖీ కట్టింది కదా మా వదిన.
నేను
ఇంకా చీరలు అయితే బయట కొనాల్సిన పని ఏం లేదు, ఇంక ఇక్కడే మా అమ్మ వాళ్ళ దగ్గరే కొంటే తనకు నచ్చిన శారీ తీసుకుంటుంది కదా అని చెప్పి ఇంక ఇక్కడే తీసుకున్నాము. నాకు కూడా ఇంకా వీళ్ళు అలాగే ఇచ్చారు, మా ఇద్దరికి, నాకు మా అక్కకు. ఇంక ఇలా మా సెలబ్రేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. మీకు మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.